వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈరోజు అలాగే యువజన విభాగ అధ్యక్షులైనటువంటి జక్కంపూడి రాజన్న గారు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న గారు కొత్తగా ఎన్నికైనటువంటి హేమంత్ గారు ఆధ్వర్యంలో ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే ఎన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు యువ పోరు అనేది పలంనేరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున బయలుదేరి వెళ్ళడం జరుగుతూ ఉంది అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం సంవత్సరం రోజులు కావస్తుంది ఇచ్చిన హామీలు కూడా ఒక్కటి కూడా నెరవేర్చకుండా కళ్ళు మాటలతో కాలం గడుపుతూ ఉంది అందుకనిసే ఈ యువ పోరు ద్వారా మేమంతా కూడా ప్రశ్నించడం జరుగుతూ ఉంది కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా నిరుద్యోగ భృతి మూడు వేల సంవత్సరానికి ఇస్తామని నెలకి మూడు వేలు ఇస్తామని చెప్పినారు కాబట్టి ఆ మూడు వేలు కూడా ఇవ్వాలని మేమంతా కూడా ఈరోజు ధర్నా చేపట్టడం జరుగుతుంది అదే ఫీజు రియంబర్స్మెంట్ కాలేజీలంతా కూడా స్టార్ట్ అయినాయి కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ కూడా వెంటనే రిలీజ్ చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలనేసి ఈరోజు యువపూర్వ అనేది పెద్ద ఎత్తున మేము చిత్తూరు కలెక్టరేట్ వద్ద నిర్వహించడం జరుగుతూ ఉంది కాబట్టి పొలమనేరు యువత అందరూ కూడా ఇలాగే సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్ ఈ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది గతంలో వాళ్ళు అధికారంలో లేనప్పుడు అధికారమే ధ్యేయంగా అధికారమే మనకు కావాల్సిన ముఖ్య ఉద్దేశంతో అనే అనేక రకాల హామీలు ఇవ్వడం జరిగింది ఇటీవలి కాలంలోనే అమ్మఒడి ఇప్పుడు దా వేసినారు దానికి కూడా మేము సంవత్సరం కాలం ఆయనకు ఒక ధర్నా చేస్తే జనాల్లో వ్యతిరేకత ఎంత ఉందని మేము గవర్నమెంట్కి తెలియజేయడం వల్ల అమ్మఒడి కూడా చేసినారు అది కూడా చాలా మందికి పడలేదు వాళ్ళ అడ్రస్ కూడా చేస్తున్నారు ఇంకా ఎంతమందికి చేస్తారో చూద్దాము ఆ తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఏమి మరి ఈ యువతకి ఏం చెప్పినారంటే మేము అధికారంలోకి వచ్చిన ఐదేళ్ళలో పది లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఆ విధంగా లెక్కేసుకుంటే ఒక సంవత్సరానికి రెండు లక్షలు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినల్లా రెండు లక్షల ఉద్యోగాలు మీరు ఇచ్చినారో చూడండి ఇలా వేళ ఉద్యోగం ఇవ్వలేకపోతే మూడు వేలు నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు మూడు రోజులు నిరుద్యోగ వృత్తి ఎందుకు ఇవ్వలేదని అడిగితే స్కిల్ డెవలప్మెంట్ కింద దాన్ని కన్వర్ట్ చేసినామని చెప్తున్నాడు నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు ఇవ్వాలని మా డిమాండ్ ఆ డిమాండ్ విధంగా ప్రతి ఒక కలెక్టర్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడిస్తాము అది కానీ కుదరకపోతే మళ్ళీ కాన్స్టిట్యు లెవెల్లో చేస్తాం అది కానీ కుదరకపోతే మళ్ళీ మండలాల లెవెల్లో చేస్తామే కానీ ఒక్క హామీ నెరవేర్చకపోయినా కూడా మేమంతా రోడ్డు మీద ఉండి మీ హామీలు నెరవేర్చే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల వెంట యువత వెంట ఉంటుందని తెలియజేసుకుంటూ సలహాలు తీసుకుంటున్నాము నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు వెంటనే